అన్న ఏం చెప్పినామన్నా ఇది? అవు వంద మూవత్తు సింగిల్. ఇదేం చెప్తావు? అవు అది అరవై అరవై ఎనిమిది అరవై ఎనిమిదా? ఎన్ని జతలు ఉన్నాయి ఈరోజు మనవి? నాలుగు జతలు. ఇది కూడా మందేనా? ఇదేం rate? One lakh fifty thousand, ಒಂದು ఐవత్తు, ఒక లక్ష యాభై వేలు. అన్న నెంబర్ చెప్పిన? తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. ఓకే. అబ్బా ఏమన్నా ఏం చెప్పినారు? ఒక లక్ష పదహైదు వేల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేల వరకు చెప్పినటువంటి జత. నెంబర్ చెప్పిన వా వచ్చినట్టు ఇది నెంబర్ డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై ఆరు ముప్పై ఐదు
డెబ్బై ఐదు తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. పేరు వెంకటేష్.
వెంకటేష్.
దగ్గరికి చెప్తాను. మరి ఏమన్నా మనం క్వాలిటీ సరుకుడా
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం ఆదివారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది.
సరుకుదేమో.
ప్రస్తుతానికి కందనాథ్ వాసస్లు అయినటువంటి ఇస్మాయిల్, ఆ తర్వాత ఇస్మాయిల్ చాంద్ బాస్ అయినటువంటి సరుకు మొత్తం కూడా ఎన్ని జతలు తీసుకొచ్చారని ఎన్ని జతలు తీసుకొచ్చారు మొత్తం?
స్మైల్ స్మైల్ పెట్టు రా. మొత్తం ఏడు జతలు, ఒకటి రెండు మూడు నాలుగు బయట ఒక జత.
ఏడు జతలు. ఏం చెప్పినాము ఇది? ఏం చెప్పినాము జత? ఇది ఏం చెప్పినాము?
ఇవి ఒకటి అరవై, ఇవి ఒకటి నలభై, అదొక ఒకటి పది, అదొక తొంభై ఐదు వేలు, ఆ లాస్ట్ ఒకటి నలభై ఐదు.
లాస్ట్. ఓకే, వీటన్నిటి కూడా మరి భరోసా గురించి అడుగుదాం. నెంబర్ రేపు.
Seven double nine five two one seven double four two.
Okay, ఇదే అనమాట. మరి నేరుగా కందినాథ కూడా మీరు కావాలంటే నేరుగా వాళ్ళ స్వగ్రహానికి కూడా వెళ్ళి వీటిని భరోసా గురించి అయితే అడగవచ్చు. ఓకే, thank ఓకే.
గెలుపు కట్టుకున్నాక డబ్బులు నిన్న.
ఏం చెప్పినా జత? ఒకటి ముప్పై ఐదు. చిన్న ఎంతవి? ఒకటి ఇరవై. ఎన్ని జతలు వేసుకోవచ్చు ఈరోజు? ఐదు ఎద్దులు. ఇది ఇంకా సెండు వేసినట్టువా, పక్కన నాయన పట్టుకున్నట్టువా? అవునా, ఓకే. అన్నా ఏం చెప్పినావునా? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. అన్న నెంబర్ చెప్పు. ఏ బ్రో నెంబర్? తొంభై రెండు క్యాన్సల్. తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు. ఓకే, జత ఏ జత కావాలనుకుంటే నేరుగా అబ్బాయిని అయితే సంప్రదించవచ్చు మీరు. ఏం రామా, ఎక్కడ పోతున్నా? ఏం చెప్పిన?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చిన?
సంగాల సి బెళగల్ మండలం.
సేబేగల మన సంఘాల. Number, phone number eight three two eight two seven three zero two five.
Eight three two eight two seven three zero two five.
పేరు హరికృష్ణ. రైట్. ఏం చెప్పినాం నాది? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్
నంబర్ అంతే.
ಯಾರೋ ಒಂದು ಹೇಳ್ರಪ್ಪ.
Double nine five nine five zero three four.
Double nine five nine five zero three four. Okay, ఇదొక జతనా ఈరోజు? నమస్తేనా, ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురం. ఎంత చెప్పినారు ఇవి? ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. ఇదొక జతనా? ఇంకా లైన్ ఉన్నాయా? ఆ బయట రెండు మాట్లాడినాం కదా. ఓకే, నెంబర్ ఎప్పుడా? ఏం చెప్పినాము?
ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఒకటి ముప్పై ఐదు. ఎన్ని జతలు ఉన్నాయి? ఆ జత కూడా అదెంత చెప్పినాం?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పండి.
Six two eight one double five eight six seven zero.
Okay, ఇందాక తమ్ముడు చెప్పాడు కదా, ఆ జత ఈ జత మొత్తం కూడా అబ్బాయివే. మొత్తం ఐదు ఎద్దులు అది అవి ఆ రెండు ఇవి ఒకటి ఐదు, ఓ ఐదు ఎద్దులు. ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి పది.
ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పదివేలు.
పట్టుకపోలే అలాగా నువ్వేమే.
ఎవరు, ఎక్కడ?
కడుపులా.
ఫోన్ నెంబర్ చెప్పబ్బా.
ఫోన్ నంబరా?
తొంభై ఆరు యాభై రెండు నలభై ఒకటి తొంభై ఒకటి డబల్ ఐదు.
ఓకే. ముప్పై ఒకటో తారీఖు జరిగినటువంటి మార్చు ఆఖరి తేదీన ముప్పై ఒకటి ఎద్దుల సంతలో మరి ధరలు ఇవి. ఏం చెప్పినాను?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు. ఎవరు?
కడవేల.
కడవేల. Number
Eight four six four nine two one three four two.
eight four six four nine two one three four two. Okay. ఎంతనా? ఎంత?
ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పు.
నంబర్ లేదులా, నోట్ లేదు.
ఓకే. ఇది కొరడయి, ఇది ఏమిటి దోలకి? కుందేలు దోలేక పసలేని దోలేకే?
పదల వాళ్ళకి
ఇదొక రకం ఉంది. ఎక్కడ కడతారన్నా ఇది?
అక్కడ ప పల్లెం
పరిసిపోయినా అక్కడే, ఇక్కడ మనకాలుగా వాడేది కాదు ఇది.
మన కళ్ళు రాదు.
ఏం చెప్పినాంనా?
ఒకటి ఐదు చెప్పినాను.
ఎంత?
ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్తున్నా.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై పెద్ద పెండకల్.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద బెండకల్లా. ఓకే. ఎంత చెప్పినాను? ఒకటి ఇరవై. నాడుగులే అయిపో, పొద్దున్నే పొద్దున్నే కావాలా. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇది ఎంత అంటున్నట్టు వెనక నుంచి అది హరిఓం. ఏం చెప్పినాం నా జత ఇది?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు.
పేరు శ్రీరాములు. పేరు శ్రీరాములు.
శ్రీరాములు. నెంబర్ రేపు.
డెబ్బై తొంభై ఐదు ఎనభై ఐదు పద్దెనిమిది నలభై.
ఓకే చాలు, ఒకసారి చాలు.
మళ్ళీ చెప్పాలా? ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై వేలు. కడాలు మలుపులు. ఇప్పటికైతే నీకు చుట్టాలు ఒక ఇద్దరు ముగ్గురు.
నీ బుద్ధి పుట్టిన కాడ నీ బుద్ధి పుట్టిన కాడ వేసుకో, ఏమన్నా బండి కానీ.
ఓకే, నెంబర్ రేపు.
నంబర్ చెప్పప్ప.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై నాలుగు ఇరవై మూడు ముప్పై ఏడు. పేరు పరశురాముడు. నాగల సంతలాంగపురం. ఏం చెప్పినావు?
లక్ష పదహైదు చెప్పాను శివన.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఒక లక్ష పదహైదు వేలు ಒಂದು ಹದಿನೈದು ಸಾವಿರ.
గ్యారంటీ ఎద్దులు ఎద్దులు గ్యారంటీ కట్టి చూసినాకే డబ్బులు.
పసులు మంచిగా ఎత్తపోతాయి. ఓకే, నెంబర్ తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
కాదు మూడు ఎద్దులు పెద్ద సైజు ఉంది ఒకటి, పెద్ద ఎద్దు ఇంకా అది డెబ్బై ఎనిమిది వేలు చెప్తాము.
ఇంకో సైజు కూడా ఉందే. ఓ రైట్. వాయబ్బా, సైజు ఉంటుందంటే మరి కావాలంటే నేరుగా దగ్గర మాట్లాడచ్చు.
గిరక పందెం కానీ ఆడేచ్చు, గిరక పందెం కట్టేచ్చు మన గుడికి
కట్టిండ్రా? Okay right.
సీమెద్దు
పెద్ద మనిషిని చూడండి, గుర్తుపెట్టుకోండి, అడిగేసేయండి.
శాంతలే కానీ చెల్లి కన్నిడి.
కపిల దొరలు ఏం చెప్పినామన్నా?
ఎనభై రెండు చెప్పాను.
ఎయిటీ టూ థౌజండ్ నెంబర్ తెరడు ఎనభై రెండు వేలు. బ్లాక్ మ్యాజిక్ మూమెంట్. ఎన్ని బోల్తా ఉన్నాయి?
రెండు రెండు బల్ల రెండు రెండు రెండు
అది రెండు రెండు బోల్తా ఉన్నాయి. భుజంతో గుర్తాడు పెద్ద మనిషి, ఇంకా చూసలేండి.
బలం అట్లుండదు.
నెంబర్ చెప్పినా?
Double nine one two nine seven nine two five one.
Okay. ఎవరు? కడగట్టు.
కొత్తగా వచ్చిన సరుకు మరి అదరుతుంది. కొత్తగా వచ్చిన మార్కెట్కి ఎద్దులైతే ఎంత చెప్పినాంనా?
ఒకటి నలభైనా
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. ఏమన్నా పళ్ళు వేసినా అన్నీ ఓడిపోయినాయి. ఓకే, నెంబర్ చెప్పిన?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పన్నెండు డబల్ ఎనిమిది తొంభై ఆరు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పన్నెండు డబల్ ఎనిమిది తొంభై ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
వందనాతి.
కందనాతే. సరుకు మోసుకుపోయేటట్లుండదు అందరినీ. అది కొత్తగా వచ్చింది కాబట్టి అలా బెదురుతుంది. ఏం చెప్పినాం?
మనం కాదమ్మా,
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మనం కాదమ్మా ఎద్దులో.
అలహారివే. ఓకే, మావే అని చెప్తాను, నువ్వు మావు కాదని చెప్తావు. సరే, ఫోన్ కరెక్ట్ కలిసేది మాకు. ఇంకా నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు నలభై అరవై ఏడు ముప్పై ఏడు.
ఓకే, ఇది అనమాట ఆలారు నుంచి వచ్చినటువంటి రైతు ఆశీస్సులు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర సంవత్సరమే.
సంవత్సరం కాల వ్యవధిలో ఉన్నాయి. మరి ఎంతనా? ఎంత? ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. అలా వాసస్సు. ఏం చెప్పిన? ఎంత? ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు.
అసలు కనిపించడం లేదు.
ఏం చెప్పినారు ఈ జత? ఇద్దరు ఎంత? వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ఒక లక్ష ఐదు వేలు. ముగితి వాసస్సులు. మొత్తం ఎన్ని జతలు వచ్చినాయి? ఏడు జతలు. ముగితి నుంచి ఏడు జతలు రావడం జరిగింది. ఓకే, ఇవి కూడా అడుగుదాం, పెద్దగా ఉన్నాయి. ఏం చెప్పినాంనా? One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం? ఏడు జతలు వచ్చినాయి ముగితి నుంచి. ఇది కూడా అదే జత, ముగితి సామ్రాజ్యం మొత్తం కూడా. ఎంత ఈ జత? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ. ఓకే, ముగితి వాసస్సు ఎవరైనా ఈ నాటు ఎద్దులు ఒంగోలు మిక్స్ కావాలంటే వాళ్ళ నెంబర్ని అయితే సంప్రదించండి. లింక్లో నెంబర్ అడగండి, నెంబర్ ఇచ్చేద్దాం. ఇది దొడ్డు సైజ్ ఏదో. ఎంత రేట్ ఇవి?
వన్ ఫార్టీ ఫైవ్ ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, ಒಂದು ನಲವತ್ತೈದು ಸಾವಿರ. ಮುಗಿತಿ ವಾಸಸ್.
ఊకే వేరే ఆటలోనే వస్తుంది మేము.
నలభై ఐదు నలభై ఐదు పోతాడా.
ఎంతనే?
అన్న లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. ఇదేమన్నా సింగల్ ఇది జత? ఏమి ఇవి రేటు ఎంత?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎవరు నెంబరు?
ముగిద్దనా నెంబర్ చెప్పాలన్నా? తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఎనిమిది.
తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఎనిమిది. ఓకే, ఆ గోడ
ఆ మంచి పిలిచాడు ఏమో. నాలుగు బళ్ళు.
ఏం చెప్పినాం నా జోడి?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఈ సింగల్
ఇది నలభై యాభై ఐదు.
నెంబర్ చెప్పిన?
మూడు ఎనిమిది ఆరు మూడు సున్నా నాలుగు ఎనిమిది తొమ్మిది ఐదు.
ఓకే. ఏం చెప్పినాం జోడి?
లక్ష పదహైదు.
లక్ష పది వంద హదినైదు. పాల పాల సరుకు ఇక్కడ. అరా అబ్బా,
రామే ఏం ఎట్లా ఎట్లా ఏం
ఏం ఏం చెప్పినారా?
మనమే లేదు.
ఎంత జత?
తొంభై రెండు చెప్పాను.
తొంభై రెండు వేల. నెంబర్ చెప్ప.
తొమ్మిది డబల్ ఎనిమిది
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు డబల్ ఎనిమిది ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది.
ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది.
ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్ మరోనే.
బలంగా మంచిది.
ఏం మరి ఏం చెప్పినాంనా?
రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షల ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒగురూరు తిమ్మాపురం నుంచి వచ్చినటువంటి. మరి ఇప్పుడు ఎన్ని పళ్ళతో అన్ని కడలేసినాయి? నాలుగు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ఇవి రెండు లక్షల ఇరవై వేలు. ఓకే, నెంబర్ చెప్పిన. డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకటి రెండు నాలుగు తొమ్మిది నాలుగు డబల్ తొమ్మిది లాస్ట్. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. పళ్ళ భాగంలో అయితే మీరు నేరుగా చూసి కూడా నేరుగా భరోసాని అయితే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఎంత? యాభై ఎనిమిది వేలు. ఓకే. ఏం చెప్పినాంనా? ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, వంద అరవై. ఎక్కడి నుంచి వచ్చి?
వెంకటగిరి.
వెంకటగిరి. నెంబర్ చెప్పిన?
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఇరవై నలభై
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఇరవై నలభై పదహైదు. ఓకే, వెంకటగిరి. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాను.
ఆరు ఆరు పళ్ళు.
ఆల్మోస్ట్ మార్కెట్ అంత కంప్లీట్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియజేయండి. పూర్ణికాల
చెప్పండి చెప్పండి.
పిల్లగడాసరా.